ఫోటో సూపర్గా ఉంది బ్యాంగిల్. ఎలా ఉంది? ఎలా ఉన్నాయి?
మొహం పగిలిద్ది. ఎందుకు ఎన్ని ఇన్ని ఇన్ని పెట్టుకుని ఇదేమన్నా బంగారమా?
నాకైతే డాప్సరే కావాలి.
ఇటుని చూసి రాదు, ఇటుని చూసి రాదు.
నీ ఎందుకు కొడతావా? ఎందుకు కొడతా కొడతావా?
పనికి మాలింది షో అనుకోకుండా ఉంటే చాలు. రెండు ఎకరాల పొలం ఉందంటారా?
చెప్పు తీసుకొని కొడతా.
చెప్పు, మైండ్ మైండ్ పెట్టి ఆలోచించేయి.
పెళ్లి కూతురులో రెడీ అయితే పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని తీసుకెళ్ళాలని నీకు నామోసిగా ఉందా? చెల్లెలు మూడు చూసి పంట తిన్నా కొడక. నలుగురిలోకి వెళ్ళినప్పుడు మనం ఉన్నా లేకపోయినా మనం ఉన్నట్టు చూయించుకోవాలి. నాకు ఇష్టమైన చైన్. ఎంతమంది అడుగుతున్నారు ఈ చైన్ గురించి. అసలు నా బుడ్డి చైన్. అందరు నన్ను చూడాలి. ఏ పట్టు ఎంత ఎంత బాగుంది. ఈ బ్యాంగిల్ అంటే ఎంత ఇష్టమో నాకు, అసలు ఎంత ఇష్టంగా కొనుక్కున్నా. ఫోటో సూపర్గా ఉంది బ్యాంగిల్, ఎంత ఇష్టపడి కొనుక్కున్నాను.
అమ్మాయి అమ్మ టైం అవుతుంది. అమ్మా రెడీ అయ్యావా?
రెడీ అయిపోయానండి, వచ్చేస్తున్నాను.
చెయ్యి అమ్మ పాసిన బారమొక.
ఎలా ఉంది? ఎలా ఉన్నాయి?
ఏంది ఏంది అవతారం ఏంది?
బాగాలేదా?
మొహం పగిలిద్ది. బాగలేదేంది? ఏంది ఇవన్నీ? ఎందుకు ఎక్కడ దొరికినాయి ఇవన్నీ?
ఏమండి పక్కింటి వాళ్ళు అమ్ముతుంటే తీసుకొచ్చానండి.
పక్కింటి వాళ్ళ అమ్మితే తీసుకొచ్చేది ఏంటి? ఎందుకు ఇన్ని పెట్టుకున్నావు? ఎందుకే
ఫంక్షన్కి వెళ్తున్నాం కదండి.
ఫంక్షన్కి వెళ్తే అన్ని పెట్టుకోవాలా? అన్ని పెట్టుకోకపోతే నిన్ను ఎవరన్నా రాని ఏంది? ఇప్పుడు
ఏమండి అందరు వేసుకొని వస్తారండి, అందుకని నేను వేసుకుని వెళ్దామను.
అందరు వేసుకుని వస్తే ఇన్ని వేసుకోరు, ఒకటి రెండు పెట్టుకుంటారు. అన్ని పెట్టుకోవాలా? తీసే అన్ని తీసి. ఎందుకు పెట్టుకున్నా అన్ని పెట్టుకున్నా?
నాకు ఇష్టం అసలు. మీకు ఆడదాని టేస్ట్ తెలుసు అసలు? నీలా మగోళ్ళగా ఏదో ప్యాంటు షర్ట్ వేసుకుంటే సరిపోయిందా ఏంటి? ఎందుకు కొడతారు?
మొహం పగిలిద్ది. ఎందుకు ఎన్ని ఇన్ని ఇన్ని పెట్టుకుని ఇదేమన్నా బంగారమా? బంగారం కాదు, పిచ్చి ఎందుకు వేసుకుంటున్నా?
ఏంటి ఫంక్షన్కి వెళ్తున్నాం కదండి, అందరి ముందు బాగోదండి, పరువు పోయిద్దండి నీదే.
ఏ పరువు పోయేదేంది? నీకు లేనిది తీసుకొచ్చి పెట్టుకుంటే నీకు ఏమన్నా వచ్చిద్దా ఏంది? మన ఇల్లు ఎట్టాంటిది, నువ్వు ఎట్టాంటది అంటూ ఉంటున్నావు, నీకు తెలీదా?
ఇల్లు చూడండి, మనిషిని చూస్తారు అక్కడికి వెళ్తే.
మనిషిని మనిషిని చూసేది కాదే, మనిషిని ఇన్ని అన్నీ అన్ని పెట్టుకుంటే రెస్పెక్ట్ రాదు, గౌరవం రాదు. మనిషి బిహేవియర్ని బట్టి వచ్చింది. నీ తీసే
ఏం మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా?
తీసే ఇవన్నీ తీసే తీసే తీ. ఏంటి ఎందుకు ఎందుకు ఎన్ని పెట్టుకున్నావు? ఎందుకు
ఏమంటే మర్యాద ఉండదు. ఫంక్షన్కి తీసుకెళ్తారా? మీకు ఇష్టం లేదు.
చేయి మొహం పగల కొడతా, ఇష్టం లేదేంటి? ముందు
ప్రతి కాడ ఏంటండి ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు? నేను ఏదైనా కొనాలంటే చాలు
కొనాలంటే చాలు. ఎందుకు కొనాలి? ఎన్ని ఇన్ని కొనుక్కున్నావా? ఒకటి కొనుక్కో, రెండు కొనుక్కో, ఒక చైన్ వేసుకో, ఒక గుంగరం పెట్టుకో. ఎందుకు ఇన్ని పెట్టుకున్నావు? ఎందుకు?
నాకు పిచ్చండి. మీరు ఆడదని కాడదని చెప్తున్నా, మీ మనసుని ఎరగదీస్తున్నారు మీరు చెప్తున్నా.
మనిషిని ఎరగ తీసేదేంది? డాబు సోర పోతున్నావు ఎందుకు? అంత డాబు సోర పోవాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా? ఒకటే రెండు పెట్టుకో. నిన్ను ఏం పెట్టుకోకపోతే రానియకుండా ఏమో ఉండరు, నిన్నేం తక్కువ చేసి చూడరు.
నన్ను చూసేదే వాళ్ళు తక్కువగా చూస్తారనే.
బుద్ధి మంచిగా ఉంట నువ్వు అదే అదే అంటున్నా, ఏమి లే నాకు ఎగిరిగిరి పడి అన్నీ ఉన్నావు కనుమనిగే ఉండిద్ది, అర్థమవుతుందా?
ఇప్పుడు నువ్వు అన్నీ ఉన్నాడువా అణిగి మణిగి ఉండటానికి?
అన్నీ ఉండా అని అవసరంలా, డాబు సోరు బాకర్లా లేకపోయినా డాబు సోరు బాకర్లా నీలాగా.
నాకైతే డాప్సరే కావాలి. నేనైతే
దీన్ని తీసుకుని అయినా
ఏమంటే నీళ్ళు పోయొద్దు మీరు, నేను రెడీ అయ్యాను. అక్కడ ఫంక్షన్లో అమ్మాయి కన్నా నేనే బాగుంటా.
బాగుంటావు. అందరు నిన్ను చూసి ఇది పనికి మాలింది, ఏంది ఇంత డాబు సోరు పోతుంది అనుకో.
ఏమంటే చెవులు ఇరిగిపోతే అలా కొట్ట మాకు.
ఇరిగిపోతే పాని పాని పిచ్చియేగా. తీసేయి తీసేయటిని తీసేయి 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 తీసుకెళ్ళేదేంటి?
నా నువ్వు తీసుకెళ్తావు లేదా? తీసుకెళ్తావు లేదా?
తీసేయి మొత్తం తీసేయి.
తీను తీను, నాకు అంటే ఇష్టం. ఇవి ఉంటేనే నేను ఫంక్షన్కి వస్తా, లేకపోతే రాను. నీ పరువు తీసుకుంటావా?
నీ అమ్మ నిన్ను ఏ పరువు పోయేదేంది?
ఏమండి పరువు పోయిద్దండి.
మనిషివి కొద్ది బుద్ధితో బతికే ఎందుకు ఇన్న ఆడంబరంలో పోతే పరువు రాదే? లేనిపోయిన ఎందుకే మనకి అవసరమా?
ఏమండి ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టి ఆరు వేలు కట్టాలండి. వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చుకున్నానండి అయ్యి.
అప్పు చేసి అప్పు చేసి అప్పు చేసి పప్పు కూడా అన్నట్టు. అవ్వ ఎందుకు నీకు ఇవన్నీ? ఏ ఊరు చెబుతున్నారు ఇవన్నీ నీకు? ఎందుకు తయారవుతున్నా?
నాకు ఆ పక్కింటి అమ్మాయి ఇటు ఫంక్షన్కి వెళ్ళాలమ్మ, ఇటు పెట్టుకుని నా దగ్గర ఉన్నాయి కదా మంచి మంచి వస్తువులు కొనుక్కెళ్ళి నేను తెచ్చాను అంది.
కొనుక్కెళ్ళంది అందుకని చెప్పి నువ్వు మీద వేసుకొని బంగారం కాకపోయినా బంగారం అని బిల్డప్ అవుతున్నావు ఇప్పుడు.
ఇప్పుడు నీకు ఈ బాధ ఏంటి? తీసుకెళ్ళవా?
సే నిన్ను తీసి నిన్ను ఏం చేయాలి ఎట్టం బాయి తయారు?
ఆడదానికి విలువ తెలియదు నీకు.
నీ అమ్మ నీ విలువ విలువ సే విలువ ఇటుని చూసి రాదే విలువ, ఇటుని చూసి రాదే, ఇటుని చూసి రాదే.
నీ పెళ్ళం ఎలా ఉండిద్ది?
తీసి
నీ పెళ్ళం ఎలా ఉండాలి? బయటికి వెళ్తే ఫంక్షన్ తీసుకెళ్తే వాడి పెళ్ళం చూడు ఎంత బాగుందో, నీకు మంచి పేరు వచ్చిందండి.
నాకు మంచి పేరు వచ్చిద్దా? నిన్ను ఈ పనికి మాలింది షో అనుకోకుండా ఉంటే చాలు, మంచి పేరు వచ్చేది ఏంది? ఎవరు చెప్పారు మంచి పేరు వచ్చిద్దని నీకు?
ఎందుకు కొడతావా? ఎందుకు కొడతా? కొడతావా? కొడతావా? కొడతా కొడతావా?
అమ్మ కొడతావింది కొడతావింది. తీసే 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 వాటిని తీసే.
నన్ను
ఎందుకు ఆ షూస్ ఏంది నువ్వేంది? ఒకదానికి ఒకటానికి ఏమైనా పొంతనుందా?
నువ్వు నీకు తీసుకెళ్ళడం ఇష్టం లేదు. నేను ఈ కొన్నా, నేను డ్రెస్ కూడా కొనివ్వలేదు. సరే ఈ డ్రెస్ వేసుకుని ఇది ఇప్పుడు తిడుతున్నావు. తీసుకెళ్ళకుండా ఉండాలి నువ్వు ఎట్టయితే ఏమి. ఇప్పుడు అక్కడికి
పద్ధతిగా ఒకటి వేసుకోమని చెప్పా, రెండు వేసుకోమని చెప్పా, ఇన్ని అవసరం లేదు. లేనిపోని డాబు సోరు పోమోక డాబు సోరు పోమోక. మైండ్ మైండ్ పెట్టి ఆలోచించేయి, మైండ్ పెట్టు.
ఎందుకు ఎందుకు కొడుతున్నా?
ఇప్పుడు నువ్వు ఎన్ని వేసుకున్నామంటే దానికి వెనకాల నీకు ఎకరం పొలం ఉందనుకుంటారా, రెండు ఎకరాల పొలం ఉందంటారా?
చెప్పు తీసుకుని కొడతా.
చెప్పు తీసుకుని కొట్టేది నీ దీంతో నేను కొడతా నిన్ను. పెట్టి పీకినా మొహం మీద చూడు ఎట్టుందో.
చెప్పు కింద. నేను రెడీ అయ్యా అసలే.
తీ తీసే మొత్తం తీసే.
పెళ్లి కూతురులో రెడీ అయితే పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని తీసుకెళ్ళడానికి నీకు నామోసిగా ఉందా?
సే ఈ అమ్మాయి ఏంది నీకు మైండ్ పోయింది ఏంది? ఈ అమ్మ లేనిపోని డాబు ఎందుకు పోతున్నా నువ్వు?
నీ చెల్లెలు మొగుడు చూడు, నీ చెల్లెలు మొగుడు చూసి పంట తిన్నా కొడక.
ఎందుకు
నీ చెల్లెలు మొగుడు ఎట్ట చూసుకున్నాడు నీ చెల్లెల్ని చెప్పు? బంగారాలు ఉంగరాలు వాళ్ళు పెట్టుకుని వస్తానే నేను కళ్ళు పూసుకుని చూస్తా ఉండాలి.
చూడపోతే ఏం చేస్తా? దానికి ఉంది కాబట్టి వాళ్ళు దాని మూడు కొని పెడుతున్నాడు, అది వేసుకుంటుంది. దానికి ఉంది వేసుకుంటుంది, నీకు ఉందా? ఉంటే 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 వేసుకో.
మొగుడు
ఎందుకు ఎందుకు నన్ను తిడుతున్నావు ఎందుకు?
మొగుడు చాకరీ చేసి సంపాదించి పెడుతున్నాడు దానికి.
చాకరీ చేసాం.
పెళ్ళాం బాగుండాలనుకుంటా, నీలాగా పెళ్ళాము ఇడ్చేసిన దానిలాగా ఉండాలి,
నీ మైండ్ సెట్కి అవన్నీ అట్ట రావు.
వంద రూపాయలు చీర కట్టాలి, వంద రూపాయలు డ్రెస్ వేసుకోవాలన్న బతుకు కాదు వాళ్ళది.
సింపుల్గా సింపుల్గా ఉన్నదాంట్లో బతకటం నేర్చుకొని సావు. ఉన్నదాంట్లో
కొట్ట మాకు ఎందుకు నీకు చేతులు పురుగు పడి పోను, పురుగులు పడతాయి చేతులు.
మరి ఎందుకు ఇంత డా ఇంత ఇంత ఎందుకు పోతున్నా ఇంత ఎందుకు పోతున్నా లేనిపోయిన ఎందుకు పోతున్నా? తీసే ఇటు తీసే.
ఇప్పుడు కాదండి, నలుగురిలోకి వెళ్ళినప్పుడు మనం ఉన్నా లేకపోయినా మనం ఉన్నట్టు చూయించుకోవాలి.
అది అది కరెక్ట్ కాదే.
ఏంది కొడుతున్నావు?
ఎందుకు అట్ట కరెక్ట్ కాదే? నీ అమ్మ ఉన్నా లేకపోయినా చూపించుకుంటావా?
బీపీ వచ్చిందేమో నా కొడుక, చెక్ చేయించుకో.
ఉన్న తీస్తావా తీవా? తీస్తావా? నీళ్ళు పోసి పారనోకమంటావా? తీ తీ
తీస్తా నీ బతుకు జడ, ఇంట్లోకి వెళ్ళి తీసి పెడతా, తీస్తా.
తీ.
నేను ఫంక్షన్కి రాను, నీ బొచ్చు రాను.
ఏంది ప పో రాకపోతే ఎవడికేంది ఎవడికేంది?
పురుగులు పట్టిపోతే చేతులు నెయ్యి
ఈ పురుగులు పట్టకుండా ఉంటే చూసుకో. ఈ చేతులు ఇగో అన్ని పెట్టుకున్నావు, పురుగులు పట్టి పోతాయి చేతులకి.
ఏంది పోతే నీయే పో. దెంగ.
పదా పనికి మాలిందానా.